ఒక ఎత్తు, nellore జిల్లాలో దానికి పదింతల ఎత్తుగా మరి అవినీతి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇందాక రివ్యూలో కూడా చాలా క్లియర్గా ఏదైతే మాకు వచ్చినటువంటి అంశాల్లో ఒక 18 కోట్లు మేము కూడా ఇందాక చూడడం జరిగింది. ఏదైతే డిసెంబర్లో వాళ్ళకి వర్క్ ఆర్డర్ ఇచ్చి జనవరి ఫిబ్రవరిలో వర్క్ చేసినట్టుగా ఎంబుక్ రికార్డ్ చేసి మళ్ళీ ఆ అమౌంట్ ఆలస్యం అవ్వకుండా మళ్ళీ వాళ్లే కోర్టులకు వెళ్ళి ఇమీడియట్లీ ఆ వర్క్ని సంబంధించిన అమౌంట్ని వాళ్ళ ఖాతాల్లో తెచ్చుకునేటువంటి విధంగా, అంటే ఎంత అవినీతిలో వీళ్ళు కొత్త కొత్త పుంతలు తొక్కుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే అధికారులు కూడా అడిగాం, డిసెంబర్లో మీరు వర్క్ ఆర్డర్ ఇచ్చి జనవరి ఫిబ్రవరిలో డీసిల్టింగ్ తీస్తే ఎట్లా సాధ్యమైంది? ఎందుకంటే మీకు సీజన్ స్టార్ట్ అయ్యేది నవంబర్లో, నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు కెనాల్స్లో నీరు ఉంటుంది, ఏప్రిల్ నుంచి మళ్ళీ జూన్ వరకు సెకండ్ క్రాప్ కూడా నీరు ఉంటుంది. మీరు ఏ పనులన్నా చేయాలని అంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఆ 4 నెలలే మీకు ఖాళీ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో పనులు చేసుకోవడానికి అందులో పర్టికులర్గా డీసిల్టింగ్ తీయడానికి అవకాశం ఉంటుంది తప్ప జనవరి ఫిబ్రవరిలో ఎక్కడ తీసేటువంటి అవకాశం ఉంది అంటే పనులు చేయకపోయినా బిల్లులు తీసుకునేటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల చేసిన పనులే చేసినట్టుగా మళ్ళీ మళ్ళీ చూపిస్తూ కూడా బిల్లులు చేసుకునేటువంటి పరిస్థితి కూడా దృష్టిలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని కూడా ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము కూడా శాఖాపరంగా కూడా దాని మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఎవరైతే ప్రజల సొమ్ముని ఏ రకంగా అయితే లూటీ చేశారో దాన్ని మళ్ళీ వెనక్కి కక్కించే ఏర్పాటు కూడా చేస్తాం. Thank you. ఏదైతే కోట్ల రూపాయలు అవినీతికి గురైపోయిందని ఆ రోజు మాట్లాడినాడు. అంటే డయాఫ్రమ్ వాళ్ళు భూమి లోపల కడతారన్న విషయం ఆయనకి తెలియక డయాఫ్రమ్ వాళ్ళు కంటికి కనపడక వెంటనే డయాఫ్రమ్ వాళ్ళే కట్టలేదు, ఏమైపోయిందా సొమ్ము అంతా అని అడిగాడు. అంటే డయాఫ్రమ్ వాళ్ళు ఎక్కడ కడతారో తెలియనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంకా అంబటి రాంబాబు గారి గురించి అయితే మీకు చెప్పనవసరంలా. ఆయన ఏదైతే మరి ఈ మంత్రిత్వ శాఖ తీసుకున్న రోజునే ఆ డయాఫ్రమ్ వాల్ ఉంది, ప్రతి ప్రాజెక్ట్కి కడతారు, భక్రా నంగల్ కడతారు, శ్రీశైలం కడతారు, నాగార్జున సాగర్ కడతారు, ప్రతి ప్రాజెక్ట్కి కూడా ప్రతి ప్రాజెక్ట్కి కూడా ఏదైతే డయాఫ్రమ్ వాల్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. అంటే ఏ ప్రాజెక్టుకి డయాఫ్రమ్ వాల్ ఉంటుంది, ఏ ప్రాజెక్టుకి డయాఫ్రమ్ వాల్ ఉండదో కూడా తెలియనటువంటి వ్యక్తి ఆయన అంబటి రాంబాబు గారు. ఇంకా ఏదైతే మీ మంత్రివర్యుల గారి గురించి అయితే ఇంకా చెప్పనవసరంలా. ఆయన టీఎంసీకి క్యూసీకి కూడా తేడా తెలియనటువంటి వ్యక్తి మీ జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రిగా నిర్వహించినటువంటి వ్యక్తి. అంటే ఇటువంటి వ్యక్తులు డయాఫ్రమ్ వాల్ ఎక్కడ ఉంటుందో తెలియనటువంటి వ్యక్తి, డయాఫ్రమ్ వాల్ ఏ ప్రాజెక్టుకు ఉంటుందో తెలియనటువంటి వ్యక్తులు, టీఎంసీకి క్యూసీకి తేడా తెలియని వ్యక్తులు కూడా ఈరోజు బ్లూ మీడియాను అడ్డు పెట్టుకుని వాళ్ళ సాక్షి ఏదైతే అవినీతి కరపత్రికను అడ్డు పెట్టుకుని ఈవేళ ఈరోజు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ రోజు 2019లో కూడా ఇటువంటి అబద్ధాలు అసత్యాలతో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఈరోజు రాష్ట్రాన్ని ఏ రకంగా అయితే ఆ రోజు ముంచేశారో మళ్ళీ అదే అబద్ధాలతో రావాలని మీరు ప్రయత్నం చేస్తే మరి ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఏదైతే మీ యొక్క 3 అంకెల్లో ఒక అంకెని తీసేసి డబల్ డిజిట్కి మిమ్మల్ని మన పరిమితం చేశారు. దాని నుంచి మీరు గుణపాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ ఇట్లానే అబద్ధాలు అసత్యాలతో విష ప్రచారం చేయాలని చూస్తే రేపు రాబోయేటువంటి రోజుల్లో ఆ డబుల్ డిజిట్లో ఇంకొక నెంబర్ పోయి మళ్ళీ సింగిల్ డిజిటే సింగిల్ నెంబరే మీకు మిగులుతుందని మీ ద్వారా వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you.
Madhavayya furniture world గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.